పాత గుంటూరు బాలాజీనగర్ 7వ లైన్ లో జేవీఎం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్ పాల్గొని ఆయన చేతుల మీదుగా ఉచిత మెడికల్ క్యాంపును ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నజీర్ మీడియాతో మాట్లాడుతూ JVM multi speciality hospital chairman doctor Koti Nagaiah, doctor Lakshmi ఎన్నో సంవత్సరాలుగా డాక్టర్ వృత్తిలో ఉండి పేదలందరికీ మంచి చికిత్సను అందిస్తూ మంచి పేరును సంపాదించుకున్న డాక్టర్ కోటి నాగయ్య మరియు డాక్టర్ జేవి లక్ష్మి ప్రతి గ్రామంలోని ప్రతి పేదవారందరికీ ఆరోగ్యంగా ఉండేలా చూడడమే మా లక్ష్యమని అన్నారు. అంతేకాకుండా చుట్టుపక్కల ఉన్న పరిశ్రమ ప్రాంతాలు ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. అంతేకాకుండా ఈ ఉచిత వైద్య శిబిరంలో కీళ్లవాత మరియు ఎముకలు అరుగుదలకు సంబంధించిన పరీక్ష మరియు ఓపీ కేవలం తక్కువ ఖర్చుతో మాత్రమే. అంతేకాకుండా డయాబెటిస్ మరియు సంబంధించిన వ్యాధులు టెస్ట్ మరియు ఓపీ కేవలం 399 రూపాయలకే మాత్రమే చూడబడుతుందని అన్నారు. ఉచితంగా మెడిసిన్స్ అందించారు. ఈ కార్యక్రమంలో GVM multi speciality hospital chairman doctor Koti Nagaiah, Aila Srinivasarao, TDP నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
షుగర్ ఉందా మామూలుగా?
మొదలు పెడతారు. స్థలం చూసుకుని వచ్చావా? ఎక్కడది రిజిస్టర్ చేశారా? ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు? రాష్ట్రంలో కూటమి నాయకులు, కార్యకర్తలు కూడా ప్రజల దగ్గరికి ప్రజల ఆరోగ్యం కోసం ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం ఉందో, హెల్దీ ఆంధ్రప్రదేశ్, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మాణం కోసం ఒక పక్కన కార్పొరేట్ హాస్పిటల్స్ గా ఉన్నటువంటి జేవీఎం హాస్పిటల్స్ వారి సౌజన్యంతో ఈరోజు సోదరుడు ఐలా శ్రీనివాస్ గారు ముందుకొచ్చి ఈ ప్రాంతంలో, బాలాజీ నగర్ ప్రాంతంలో ముఖ్యంగా పేద వర్గాలకు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అవసరమైనటువంటి కార్పొరేట్ వైద్యాన్ని కూడా ఇంటి దగ్గరికి తీసుకొని వచ్చి జేవీఎం హాస్పిటల్స్ ద్వారా డాక్టర్ కోటి నాగయ్య గారు అలాగే లక్ష్మి గారు కలిసి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మనందరికి కూడా తెలుసు, ఈరోజు ఆరోగ్యం అనేది ప్రతి ఒక్కరికి కూడా అతి ముఖ్యమైనటువంటి అంశం. ఎన్ని కోట్లున్నా కూడా ఆరోగ్యంగా ఉన్నటువంటి వ్యక్తికే ఈరోజు ఏ పనికైనా వెళ్ళగలుగుతాడు, రాగలుగుతాడు. అటువంటి పరిస్థితుల్లో ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ స్థాపనే ధ్యేయంగా.
ఇక్కడ హిందూ హై స్కూల్లో ఏర్పాటు చేసిన ఈ క్యాంపు శ్రీనివాసరావు గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దానికి ఇనాగ్రేషన్ చేసినటువంటి మన గౌరవ ఎమ్మెల్యే గారు అయినటువంటి నజీర్ అహ్మద్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా thanks అండి చేసి ఇక్కడికి మాకు కోఆపరేట్ చేసినందుకు. మా ఉద్దేశం జనాలకి దగ్గరికి వైద్యం తీసుకెళ్లాలనే ఉద్దేశంతో బాగా చేస్తున్నామండి. పేద ప్రజలకి అందుబాటులో ఉండాలనేది మా ఆలోచన.
పాత గుంటూరు శివారైన బాలాజీ నగర్ ఏరియాలో కొద్ది పేదలు ఇబ్బందిగా ఉన్నారు. డాక్టర్ గారు కొద్ది.